ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగం నుంచి తొమ్మిదవ శ్లోకం యొక్క అర్థాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. త్యాగం అన్న ఉద్దేశం లేకుండా చేసిన కర్మల వల్ల బంధం కలుగుతుంది. కానీ అర్పిత భావంతో చేసిన కర్మ వల్ల బంధం కలగదు. తథర్మం కర్మ కౌంతేయ, అర్జున నీ కర్మలను యజ్ఞంగా అర్పిత భావంతో చెయ్యి. ముక్త సజ్గా సమాచార, బంధం అన్న ఉద్దేశాన్ని తొలగించి చెయ్యి. ఆ విధంగా చేసినప్పుడు అది యజ్ఞం అవుతుంది. అర్పించడం అనేది అన్ని మత సాంప్రదాయాల్లో ఆచారాల్లో ఉంది. నీకున్నది కొంత దైవానికి అర్పించగా మిగిలింది నీది అవుతుంది. అది యజ్ఞం అన్నదాని ముఖ్య భావం. ముందు దైవానికి అర్పించు, తర్వాత మిగిలింది తీసుకో, దాన్నే ప్రసాదం అంటాం. భారతంలోనూ మనుశాస్త్రంలోనూ నీ వరకే నీవు తిన్నప్పుడు బంధం ఏర్పడుతుంది. అలా కాకుండా ఇతరుల కొరకు శ్రమించి తర్వాత భుజించేది పవిత్రమవుతుంది అని చెప్పబడింది. మనం తప్పనిసరిగా సమాజానికి ప్రకృతికి చేయవలసిన కర్మ ఉంది. వాటితో నీవు ముడిపడి ఉన్నావు. ఈ ముడిపడి ఉన్న భావనే యజ్ఞం అన్న భావనగా ఉంది. యజ్ఞం ఆచారాలకు పరిమితమైనంత వరకు దానివల్ల ఏదో మేలు జరుగుతుందన్న భావన ఉండేది. కానీ దానిని మానవ సంబంధిత వేదాంతంగా ఉపయోగించుకోవాలి. యజ్ఞం అనే పదాన్ని నీతి నియమావళి అన్న అర్థంగా తీసుకోవాలి. యజ్ఞారాత్ కర్మణ అన్యత లోక అయాం కర్మ బంధన. త్యాగం అన్న దృష్టితో చెయ్యని కర్మ బంధంగా మారుతుంది. స్వార్థపరుడు ఎల్లవేళలా తన కొరకే పనిచేసుకుంటాడు. అది ఖచ్చితంగా బంధమే. దానితో అతని జీవితం సంకుచితమవుతుంది. అతను విశాలంగా అర్థం చేసుకోలేదు. ప్రేమ, దయ, అవగాహన అతనికి రావు. యజ్ఞభావం లేనిదంతా బంధమే అవుతుంది. తదర్థం కర్మ కౌంతేయ ముక్త సద్గా సమాచార. కాబట్టి ఆ అర్థంతో కర్మ నిర్వహించు అర్జున, నీవు అప్పుడు బంధంలో చిక్కుకోబడవు అని శ్రీకృష్ణుడు అర్జును ద్వారా మనందరికీ కూడా తెలియజేయడం జరిగింది. పదవ శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.